అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఈరోజు ఎంతో కమ్మగా నోటికి రుచిగా ఉండే Semiya kesari ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఇది తక్కువ టైంలోనే ఐదు పది నిమిషాల్లోనే మనం టేస్టీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు చేసుకునే పాయసంలాగే ఈ సేమియా కేసరి ఉందండి.
ఉంటుంది.
దీనికి తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. అసలు పాలు వాడుకోకుండా మనం ఎలా ప్రిపేర్ చేయాలో అయితే చూసేద్దాము. ముందుగా అయితే నా ఛానల్ చూస్తున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. స్టవ్ ఆన్ చేసి ఇలా మందంగా ఉండే గిన్నె ఒకటి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకుందాము. నెయ్యి వేసుకున్న తర్వాత మనం సేమియానైతే బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేపేసుకుందాము. మనం ఫ్లేమ్ లోలోనే పెట్టుకొని వేపుకుందామండి, ఎందుకంటే ఎక్కువ ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి సేమియా అనేది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక కప్పు సేమియా తీసుకున్నాను నేను. దీనికి ఒకటిన్నర కప్పు దాకా వాటర్ అయితే వేసేసుకోండి. కరెక్ట్ మెజర్మెంట్ అయితే. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని సేమియా బాగా ఉడికి
సాఫ్ట్ అయ్యే వరకు అయితే ఉడికిచ్చేసుకుందాము. సేమియా ఉడకడానికి ఒక నాలుగైదు నిమిషాలు మాత్రమే పడుతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకా అంతకన్నా ఎక్కువ ఉడికిచ్చేసుకుంటే మెత్తపడిపోతుంది సేమియా.
ఇప్పుడు సేమియా అయితే మనకు ఆల్మోస్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఒకసారి చే గెరిటెతో తీసుకొని ఒకసారి చేత్తో చెక్ చేసుకోండి. ఇప్పుడైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి నేను ముప్పావు కప్పు దాకా షుగర్ అయితే తీసుకుంటున్నాను. మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలంటే ఫుల్ కప్ దాకా అయితే మీరు షుగర్ వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. కాస్త వాటర్ ఉండంగానే వేసుకోండి. ఇలా మనం చక్కెర వేసిన తర్వాత సేమియాను షుగర్ అంతా మెల్ట్ అవుతూ ఇలా జ్యూసీ జ్యూసీగా ఫామ్ అవుతుంది. చక్కెర కరిగేలోపు ఇక్కడ మనం చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకుందాము. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకైతే యాలక్కలు ఒక దంచి ఒక రెండు రెండైతే వేసుకోండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి ఇందులో జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇలా అంతా దగ్గర పడుతూ ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి ఇప్పుడు పర్ఫెక్ట్గా Semiya kesari అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఈ టేస్టీ అయిన Semiya kesari మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా కుదిరిందా అని. వీడియో చూసిన తర్వాత మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching this video.